ఇది గవర్నమెంట్‌ది కదా మేడం. మనం డైరెక్ట్‌గా గవర్నమెంట్‌కే పే చేయాలన్నమాట. ఆ ఫీ వచ్చి మూడు వందలు ఉంది.
అవును. చెప్పిండు నాకు.
చూసారా మీరు?
సాయి మాస్టర్ చెప్పిండు.
చెప్పాడా?
ఆ!
ఆ!
మేము జీహెచ్ఎంసీ వాళ్ళకి త్రీ హండ్రెడ్ పే చేస్తాం మేడం. ఇంకా మిగతా మేము చేసినందుకు తీసుకుంటాం అది.
Worthable madam.
ఆ!
ఎందుకనంటే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు.
అవును.
ఆ! వాళ్ళకి ఉండాలి కదా! వాళ్ళును ఏదో ఒకటి మిగిల్చుకోవాలనే కదా! ఎవడైనా లోపలికెళ్ళాలని.
బ్యాటింగ్ చేయండి.
సో, నేర్పిస్తూ ఉన్నాడు కాబట్టి మనము ఇవ్వచ్చు. ఆ! అది పాస్‌వర్డ్ ఇవ్వండి సార్. నేను లాగిన్ అయ్యి పే చేసేస్తాను అనేస్తాను. మోస్ట్ ప్రాబబ్లీ ఏమైనా పేమెంట్లు ఆపారో ఏమో అయ్యుండొచ్చు. దాంతోటి ఒక్కొక్కటే అన్నీ లాగుతూ ఉంటారు.
హుహు. ఉండొచ్చు. నాతో గూడా చెప్పింది.
Left left side left hand side left hand side
అందరికీ ఇట్లా లాగిన్ తీసుకుంటున్నాడు అనేసి. మరి నాకేం అడగలేదు గదా! అన్నా నేను. నన్నేం అడగలేదు.
shoulder మీద కాదు, షోల్డర్ పక్కనే ఇలా స్ట్రైట్గా
మా ఆహ్, మ అశ్విన్ వాళ్ళ మమ్మీ గూడా ఏదో ఒకటి లాగిన్ అదే పంపించి లాగిన్ అవ్వండి.
స్ట్రైట్గా ఉంది కదా. ఇలా బ్యాటింగ్
మీరు దాంట్లో లాగిన్ అవ్వండి అని చెప్పిర్రంట. నాకేం చెప్పలేదన్నాను నేను.
ఆ! ఆ!
ఇలా తీసుకో పైనుంచి అట్లా టర్న్ చేయి, టర్న్ తీసుకో. రైట్ సైడ్ మీ రైట్ హ్యాండ్ సైడ్ బోటింగ్ తీసుకో, లెఫ్ట్ సైడ్ టర్న్
యాక్చువల్లీ దానిలోనే లాగిన్ అయ్యి పేమెంట్.
జీహెచ్ఎంసీ వాళ్ళకైతే మేము ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ పే చేస్తాం మేడం. ఇంకా మాకు అందులో మిగిలేది ఏముండదు అని చెప్పేసినాడు.
ఇంకా ఫస్ట్ ఇయర్
మేం హండ్రెడ్ తీసుకోండి అన్నాడు.
చేంజ్ చేయండి బ్యాటింగ్.
హ్మ్. ఓకే అన్నారా?
లేదు. అంటే అదే చెప్పినాడు మళ్ళీ.
ఆ!
మీకు తెలుసు కదా మేడం మేము వాళ్ళకి
నేను వీడికి అంతే కడతాను మేడం. ఫుల్ అమౌంటే కడతాను.
అంతేనా?
ఓకే, మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ బ్యాటింగ్ చేయండి.
మీకు ఫైవ్ హండ్రెడ్ ఓకే అన్నాడా?
అహా! అనలేదు. నేను
ఎయిట్ హండ్రెడ్
ఎయిట్ హండ్రెడ్ ఓకే అన్నాడా?
అడిగిన నేను. ఆ! అనలేదు. నేనన్నా తీసుకోండి మాస్టర్ మేము ముగ్గురు పిల్లల కంటే మాకు మళ్ళీ నెక్స్ట్ అవన్నీ కొనాలంటే కష్టమైతది గదా!
రైట్ హ్యాండ్ డౌన్ చేయాలి.
ఎయిట్ హండ్రెడ్ ఇవ్వమన్నాడు.
రైట్ హ్యాండ్ డౌన్ పట్టుకో, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ close చేయి. ఇలా ఉంది కదా, తిప్పి ఇలా తిప్పి ఈ సైడ్ తిప్పు, అటు సైడ్ తిప్పు. ఇలా ఉన్నావా? Left leg left leg left leg close మీద ఉండాలి. అది ఇలా తిరిగి నెక్స్ట్ చేంజ్ చేయి.
కొంచెం అమౌంట్ తక్కువైతే ఇంకొక దగ్గర నేర్పి
బోటింగ్
పెట్రోల్‌కి గానీ, వాళ్ళకి రెగ్యులర్‌గా
వాళ్ళ టైమింగ్ రెగ్యులర్‌గా అంత టైం వాళ్ళు స్పెండ్ చేయాలి గదా!
One hour daily.
One hour మళ్ళీ ఇంకా టైం అయిపోయినంక గూడా చేపిస్తాడు.
ఎప్పుడో గా ఎప్పుడో గానీ నేను కుదరదు సార్ అని అంటాడు. ఎప్పుడో లేకపోయినా గానీ ఎవరో ఒకళ్ళు ఆల్టర్‌నేటివ్ పెట్టే వెళ్తాడు.
హ్మ్.
Ninety percent. లేదు దొరకలేదని అంటేనే ఇవాళ అవ్వదు సార్ అని. మనకి ఎప్పుడు ప్రాబ్లమ్ ఇరిటేటింగ్ అనిపిస్తుందంటే వర్షాకాలం మేడం.
అవును.
ఫస్టు ఆ!
చాలా.
వాళ్ళున్న ప్లేస్‌లో వర్షం ఉండొచ్చు. మన దగ్గర లేకపోయి ఉండొచ్చు. మనము ఇక్కడ ఇక్కడ పడుతూ ఉండొచ్చు.
హ్మ్.
ఆళ్ళొచ్చి నేను ఎన్నో రెండేళ్ల నుంచి చూస్తున్నా మేడం. ఆ!
ఓకే.
ఫస్ట్‌లో నాకు ఇరిటేషన్ వచ్చేది. ఏంటి ఇట్లా అవుతుంది? ఏమవుతోంది? ఏమవుతోంది? ఓకే. తర్వాత అలవాటు పడడానికి నాకు టైం పట్టింది.
నేను అందుకే అప్పుడు మానేసినా అండి.
ఇలా
మొన్న వర్షాల కాలంలో అసలు రాలే కదా వన్ మంత్.
అవును.
సైడ్ సైడ్
కరెక్ట్ ఫైవ్ ఓ క్లాకే పడుతుంది తెలుసా మనకు
వన్ మంత్ కాదు.
అవును.
వర్షం.
టూ మంత్స్.
కరెక్ట్‌గా మేము వచ్చి అక్కడ నుంచునే వాళ్ళం. చేయిస్తారు కదా అనేసి ఇంకా రప్ప రప్ప పడేది. అంతే ఇంకా కామ్‌గా వెళ్ళిపోయేవాళ్ళం.
ఎమ్మటే no skating class, no skating class అని మెసేజ్ వచ్చేది కింద.
ఆ!
వద్దు నాకు చెయ్యి అంతా ఖరాబ్ అవుతుంది.
మళ్ళీ ఆ బురదలో వీళ్ళు రావటానికి గూడా ఇరిటేట్ అయ్యారు.
ప్లీజ్ నాయనా.
అవును.
వద్దమ్మా, వద్దమ్మా.
అది ఇండోర్ అయితే గనుక వేరే, అవుట్‌డోర్ కాబట్టి కంపల్సరీ.
ఆ! కానీ ఇన్ ఇండోర్ కష్టం గదండీ!
ఇండోర్.
ఎక్కడున్నది?
ఇండోరా?
ఆ! ఎక్కడుందసలు?
ఇండోర్ ఈ సరౌండింగ్లో లేదులే స్కేటింగ్.
ఇండోర్‌లో లేవు ఇక్కడ.
స్కేట్ ఆ!
హాకీలకి ఇక్కడ.
లేదు.
అసలు స్కేట్ హాకీనే లేనే లేదు.
ఆ!
ఎక్కడో గాని. మీకు మలక్పేట వాళ్ళు, వీళ్ళు చార్మినార్ దగ్గర నుంచి ఇంకొకటి గ్యాంగ్ ఉంది. వాళ్ళే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసి వెళ్తారు.
అవును.
అంటే
అవును. చూసినా నేను గూడా. అడిగినా చాలా మంది. మలక్‌పేట నుంచి, ఉప్పల్ నుంచి.
ఆ! మలక్పేట నుంచి
మీరు సికింద్రాబాదు ఎట్లా అంటే మన ఇట్లా పోతాం కదా, నేను ఒక దా ఒక దగ్గర చూసిన స్కేటింగ్,
అర్థమైందా? Right side right side vertical left side వెళ్ళిపోండి. Yes, good,
అక్కడ తెలుసా జనాలు. అప్పుడు నీకు చెప్పినా కదా, హరి హరిప్రకాష్ వాళ్ళ కొడుకు
ఆ! ఆ!
చేయాలి అట్లా.
ఒక డాక్టర్, అది ఒక హాస్పిటల్ మా అన్న వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఓనరు.
ఎలా ఉన్నారు? బోటింగ్ ఎలా
అయితే ఒకసారి ఉట్టినే వెళ్ళిన ఆయన ఎమ్మడి వాళ్ళ కొడుకు స్కేటింగ్ ఎంత ఇంచుమించు ఒక అరవై డెబ్బై మంది వస్తారు స్కేటింగ్ కోసం
రైట్ సైడ్ స్కిప్ కాదు, లెఫ్ట్ సైడ్
ఎక్కడ ఉందా అది?
సికింద్రాబాద్లో. ఏంటంటే ఇప్పుడు మన
పరేడ్ గ్రౌండ్స్ మీ ఎదుర్కొన్నారు.
పెరేడ్ గ్రౌండ్స్ పోయే లైన్లోనే మన ఫస్ట్ ఫ్లైఓవర్ వస్తుంది చూసినాం సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్
అవును. అవును. లెఫ్ట్ సైడ్‌కి ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది.
రైట్ సైడ్లో మన అంటే ఆడ ఏదో కోర్ట్ సంథింగ్ ఏదో ఉంటుంది, ఈతల గల్లీలో ఉంటుంది స్కేటింగ్, గల్లీలో ఉంటుంది.
ఆ! అవును. అవును. హుహు. హ్మ్.
అసలు మామూలుగా రారు జనాలు స్కేటింగ్కి. ఒకసారి కాంపిటీషన్ ఉందని చెప్పి తీసుకు.
ఇప్పుడు స్కేటింగ్ అనేది ప్రతి స్కూల్‌లోనూ పెట్.